హాయ్ అండి, అందరికీ నమస్కారం. వెల్కమ్ టు Vaibhav Real Estate. ఈరోజు అతి తక్కువ అంటే చాలా తక్కువ రేట్లో ఒక నాలుగు ప్లాట్స్ సేల్కి వచ్చాయండి. ఎవరైనా తక్కువ రేట్లో ఇన్వెస్ట్ చేయాలి లేదా ఏదైనా ఒక వంద గజాల స్థలం ఉంటే బాగుంటుంది అనుకునే వాళ్ళకి ఇది చాలా మంచి అవకాశం అండి. ఎందుకంటే ఇక్కడ గవర్నమెంట్ రేటే మనకి ఐదు వేల మూడు వందలు ఉందండి గజం. అయితే మనకి కేవలం గజం రెండు వేలకే వస్తుంది. ఇప్పుడు మనం చూస్తున్న ఈ రోడ్డు విజయవాడ నుండి వెల్లటూరు వయా మైలవరం వెళ్ళే రూటు. ఈ వెల్లటూరు విజయవాడ నుండి సుమారుగా ఒక ఇరవై కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి ఇరవై రెండు కిలోమీటర్లు, మైలవరం నుంచి ఒక పది కిలోమీటర్లు వస్తుందండి. ఇది మెయిన్ రోడ్ ఫేసింగ్ కలిగినటువంటి ఒక ఓల్డ్ లేఅవుట్. మనకి ఈ ఓల్డ్ లేఅవుట్లో మొత్తం నాలుగు ప్లాట్లు రీసేల్కి వచ్చాయండి. ఒక్కో ఫ్లాటు మనకి వంద గజాలు ఉంటుందండి, హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్. మనకి కావాలనుకుంటే ఒక్కో ఫ్లాట్ ఇస్తారు, లేదంటే నాలుగు కూడా అమ్మడం జరుగుతుంది. ఈ నాలుగు ఫ్లాట్లు వెల్లటూరు అనే ప్రాంతంలో ఉన్నాయండి. ఇది వెలగలేరు మరియు మైలవరం మధ్యలో వస్తుందండి. ఈ ఫ్లాట్ డీటెయిల్స్ చూసినట్లయితే ఈ కార్నర్ ఫ్లాట్స్ అండి. పొడవు వచ్చేసి ముప్పై అడుగులు, వెడల్పు వచ్చేసి ముప్పై అడుగులు, width thirty feet, length thirty feet కలిగినటువంటి ఒక స్క్వేర్ ఫ్లాట్ అండి. మరి ఈ ఫ్లాట్ మీకు నచ్చినట్లయితే మరిన్ని వివరాల కోసం స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయొచ్చు. మీకు అన్ని వివరాలు చెప్తారండి. అలాగే మీరు యాడ్ నెంబర్ కూడా చెప్పినట్టయితే మీకు పూర్తి డీటెయిల్స్ చెప్పడం జరుగుతుందండి. Thank you అండి. ఇలాంటి ఎన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మా ఛానల్లో రోజు అప్లోడ్ చేస్తూ ఉంటాము. అవి మీ వరకు చేరాలంటే మా ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి.